ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడీ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. అందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు ఫ్రెండ్స్. తొలి పండుగ కదండి, అందరూ కూడా పూజ బాగా చేసుకున్నారు అని అయితే నేను అనుకుంటున్నానండి. మనకి ఆ నారాయణమూర్తి అనుగ్రహం ఉండాలి అని, అలాగే బాబాగారి అనుగ్రహం ఉండాలి అని అయితే మనస్ఫూర్తిగా మళ్ళీ ఒక్కసారి ఆ భగవంతుడిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీకు ఇష్టమైన బంధం నీ వద్దకు రాబోతుందమ్మా. ఈ తొలి ఏకాదశి రోజున నీకు మాట ఇస్తున్నాను. నా మీద భక్తి నమ్మకం ఉంటే నేను చెప్పేది రెండు నిమిషాలు జాగ్రత్తగా విను తల్లి. నేను చెప్పిన శుభవార్త విన్న తర్వాత ఎగిరి గంతులు వేస్తావు. నా మీద నమ్మకంతో ఒక దైవాన్ని తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. ఫ్రెండ్స్, మీరైతే తమ్నేల్ చూశారు కదండి, మీకైతే ముగ్గురు దేవుళ్ళు కనిపిస్తున్నారు. లక్ష్మీనారాయణమూర్తి, రామయ్య తండ్రి, ఆంజనేయ స్వామి. మీరైతే బాబాగారిని స్మరిస్తూ ఒక దైవాన్ని తాకండి. మరి మన బాబాగారు ఏం చెప్పబోతున్నారో, బాబాగారి మాటల్లోని పరమార్థం ఏమిటో తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే చాలామంది అడుగుతున్నారు కదండి, అక్క సమస్యలతో చాలా ఇబ్బంది పడుతున్నాము, తెలిసిన గురువుగారు ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. మాకు తెలిసిన గురువుగారు అయితే ఉన్నారు ఫ్రెండ్స్. ఈ గురువుగారు ఉన్నది ఉన్నట్లుగా చెప్తారనమాట. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి గారు, కేరళ తాంత్రిక గురువు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీ సమస్య ఏదైనా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, భార్యాభర్తల మధ్య సమస్యలు, అత్తాకోడల మధ్య సమస్యలు, ప్రేమించి మోసపోవటం, రాజకీయం, వామచార దోషం, నాగదోషం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే కనుక అంతా మంచి జరుగుతుందండి. ముందుగా అయితే రామయ్య తండ్రిని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారండి. తల్లి, నీ హస్తవాసి చాలా మంచిది. నువ్వు ఏది తాకినా సరే బంగారమే అవుతుందమ్మా. నువ్వు ఏ పని తలపెట్టినా సరే అది విజయవంతమవుతుందమ్మా. ఇతరులు నిన్ను అనే మాటలు అస్సలు పట్టించుకోకు. నీ సాయి తండ్రిని నేను చెబుతున్నానమ్మా, నువ్వు నిజంగా చాలా అదృష్టవంతురాలివి తల్లి. ఎందుకంటే నువ్వు నా బిడ్డవమ్మా. ఏంటి బాబా, నేను కోరింది ఏదీ జరగటం లేదు, నేను అనుకున్నది ఏదీ అవ్వటం లేదు, మరి నేను అదృష్టవంతురాలినేంటి బాబా అని అనుకుంటున్నావు కదమ్మా. ఇలా అస్సలు అనుకోవద్దు తల్లి. నువ్వు ఏ పని చేసినా సరే నాకు అస్సలు కోపం రాదు.
ఎందుకంటే నువ్వు నా బిడ్డవి కాబట్టి, నీకు అంతా పక్వాన్ని బోధించాలి కాబట్టి నీకు ఎటువంటి కష్టాన్ని, అపజయాన్ని నీ దరికి చేరనివ్వను తల్లి. నీ ఆలోచన ఇప్పటికీ కూడా కాలానుసారంగా ఉంది అంతే. నేను నీ దీర్ఘకాలిక భవిష్యత్తుని, ఆనందాన్ని, సంతోషాన్ని ఆలోచింపచేసి నీకు చిన్న చిన్న సమస్యలు ఎదుర్కొనేలా చేశానమ్మా. సమస్యలను దాటితే జయంలోని అనుభూతిని నువ్వు పొందగలుగుతావు తల్లి. ఇప్పుడు నువ్వు ఎదుర్కొంటున్న సమస్య భవిష్యత్తులో నీ జీవితానికి అనుకూలంగా దారిని చూపిస్తాయి. అన్నిటినీ ఎదుర్కొనేలా నిన్ను పక్వంగా ఉండేలా చేస్తాయి తల్లి. ఇప్పటి వరకు నువ్వు పడ్డ నష్టాలు, కష్టాలు నీ విజయానికి సంతోషం కలిగేలా చేస్తాయమ్మా. ఇప్పుడు నీకు అన్నిటినీ తట్టుకునే శక్తి నీకు వచ్చిందమ్మా. దానికి కావలసిన ధైర్యాన్ని, శక్తిని నేను నీకు ప్రసాదిస్తానమ్మా. ఇప్పుడు నువ్వు ఈ కష్టాన్ని ఓర్చుకుంటేనే భవిష్యత్తులో నువ్వు ఆనందకరమైన జీవితాన్ని అనుభవిస్తావు తల్లి. దీపం ఉండగానే ఇల్లు చక్కపెట్టుకోవాలి. అలాగే చేతిలో శక్తి ఉన్నప్పుడే బాధ్యతల్ని నెరవేర్చుకోవాలి. నీకు మనోధైర్యం ఉన్నప్పుడే అన్ని సమస్యల నుంచి కూడా బయటపడగలుగుతావు. దేనికోసం వెనకడుగు వెయ్యకు, ఎవరి మాటలకి కూడా భయపడకు తల్లి. నీకు, నీ బిడ్డలకి, నీ కుటుంబానికి నీ తండ్రినైన నేను కాపలాగా ఉంటానమ్మా. ఓపిక నశించిపోయింది బాబా అని ఎప్పుడూ కూడా అనుకోవద్దు తల్లి. నాణ్యమైనది ఎప్పుడూ కూడా నిదానంగానే వస్తుంది. ఒకటి గుర్తుపెట్టుకో అమ్మా, భవిష్యత్తులో నువ్వు అందరికీ మంచే చేస్తావు. ఆకలి అన్న వారికి అన్నం పెట్టగలుగుతావు. సహాయం కోరిన వారికి తప్పకుండా సహాయం చేస్తావు తల్లి. సాయి తండ్రి అంత ఎత్తులో ఉంచుతాడమ్మా. అంతేగాని నువ్వు దిగులు పడేందుకు ఏమీ లేదు తల్లి. వీళ్ళు అనే మాటలకి నువ్వు అస్సలు బాధపడవద్దు, కలత చెందవద్దు. అంటే నువ్వు నమ్మిన నీ సాయి తండ్రిని ఎటువంటి చెడుని కూడా నీ దరికి చేరనివ్వను. నా బిడ్డని ఎవరైనా బాధ పెట్టాలి అని చూసినా అది వారికి నెరవేరదు తల్లి. అంటే చెడు ఎప్పుడూ కూడా ప్రబలం కాదమ్మా. నన్ను నమ్మిన నీకు దేవుని వలె నీ కొత్త జీవితానికి రాతని రాస్తాను. మహావిష్ణుమూర్తి వలె నీకు ఎప్పుడూ కూడా కాపలాగా ఉంటాను. సిరి సంపదలను కలిగిస్తాను. నే శివుడి వలె నా బిడ్డలని ప్రతిక్షణము కూడా సంరక్షించుకుంటూ ఉంటాను. నిన్ను కాపాడేందుకు నీ బాబా తండ్రి ఎప్పుడూ కూడా కనురెప్ప వేయకుండా ఉంటాడమ్మా. ఎప్పుడూ కూడా వదలను తల్లి. ఈ కాలంలో గురుమార్గంలో నడవని వారందరూ చెడు మార్గంలో నడుస్తున్నారు. మార్గంలో నడిచే వారందరూ మోక్షాన్ని పొందుతున్నారు. ఆ విధంగా నేను నిన్ను ఎంచుకుని గురుమార్గంలో నడిపిస్తున్నాను తల్లి. నీ కర్మలు, దోషాలు అన్నీ కాల్చివేస్తున్నాను. నీ చుట్టూతా భద్రతా వలయాన్ని కప్పి ఉంచుతున్నానమ్మా. నా అనుమతి లేనిదే నీకు ఏ మాయా కూడా తాకలేదు తల్లి. నీకు మంచి కాలం రాబోతుంది. నీ కష్టాలు నష్టాలు తీరబోతున్నాయి. నీ పూర్వజన్మ పుణ్యఫలం వల్ల అన్నీ కూడా మంచి జరగబోతున్నాయమ్మా. నీకు అన్నీ కూడా శుభాలే కలుగుతాయమ్మా. ఇప్పటి వరకు కూడా ఎంత కష్టం అనుభవించావో అంతకు మించి ఆనందాలు నీకు చేరువవుతాయమ్మా. ఎవరు చేసిన కర్మలు వారే అనుభవించవలసిన ఈ కలికాలంలో కర్మలను నా పాదాల వద్ద వదిలినావు కాబట్టి నీ కర్మదోషాలు తొలగి సంతోషంగా ఉండే అవకాశం ఇస్తున్నానమ్మా. ఇటువంటి అవకాశం నా బిడ్డలకి మాత్రమే ఇస్తున్నాను తల్లి. చెప్పు తల్లి, నువ్వు అదృష్టవంతురాలివా కాదా? నువ్వు ఈ సాయి తండ్రి బిడ్డవి తల్లి. నువ్వు తాకిన మొగ్గలన్నీ పువ్వులుగా విరబూసే కాలం వచ్చిందమ్మా. నువ్వు అనుకున్న పనులన్నీ జరగలేదు అనుకున్న పనులన్నీ కూడా అతి త్వరలో జరగబోతున్నాయమ్మా. తప్పకుండా నాకు ధన్యవాదాలు చెప్తావు తల్లి. నీ ఆనంద బాష్పాలతోటి నా కాళ్లను కడుగుతావు. వరకు బాధపడకు, భయపడకు, ఆనందంగా ఉండు తల్లి. ఇప్పుడు నేను చెప్పింది విన్నాక నీ మనసు ప్రశాంతంగా సంతోషంగా ఉంది కదమ్మా. ప్రతి క్షణము కూడా నువ్వు ఆనందంగా సంతోషంగా గడపాలి తల్లి. రామయ్య తండ్రిని తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు లక్ష్మీనారాయణమూర్తి తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా అంటున్నారు. తల్లి, ఈ రోజు నేను నీకు దర్శనం ఇస్తున్నానమ్మా. వెంటనే నీ సమస్యలన్నీ కూడా మటుమాయం అవుతాయి. ఎంతో కాలంగా నిన్ను ఏదిస్తున్న సమస్యలు తొలగిపోయి అనుకూలమైన రోజులు ప్రవేశిస్తాయి. ఆ తరువాత నిత్య సంతోషంగా నీ రోజులు అనేవి గడుస్తాయి తల్లి. ధన సమృద్ధి కూడా కలుగుతుందమ్మా. ఇప్పటి వరకు ఏ పని చేసినా కలిసి రాక ఎంతో ఇబ్బంది పడుతున్న నీకు ఆ పని కనపడటమే ఆలస్యం, క్షణాల్లో అవుతుంది. దాని ద్వారా అధికమైన ఆదాయం పొందుతావు తల్లి. ప్రతి క్షణము కూడా నువ్వు జీవితంలో పోరాటం చేస్తున్నావు. ఈ పోరాటంలో నువ్వు గెలిచావు. ఇక నీ జీవితం గెలుపు తప్ప మరేమీ ఉండదమ్మా. ఎందుకంటే ఈనాటి వరకు నువ్వు జీవించిన జీవితం నరకప్రాయమైన జీవితం. ఒక రూపాయి ఉంది, కానీ అవసరాలు మాత్రం రూపాయి కంటే వంద రూపాయల కంటే ఎక్కువగా ఉంటున్నాయి. దగ్గర ఉన్న ఒక్క రూపాయితోటి నీ జీవితం ఎలా నెట్టుకు వచ్చావు ఒక్కసారి ఆలోచించు తల్లి. నేను నీకు సహాయం చేయలేదు అని అపోహపడుతున్నావు కదా, భగవంతుడు నీకు తోడుగా ఉన్నాడు కాబట్టి. నీ దగ్గర ధనం లేకపోయినా సరే కుటుంబాన్ని పోషించుకుంటూ వచ్చావు. నువ్వు నా సందేశం వినగలుగుతున్నావు అంటే నీకు మంచి రోజులు వస్తున్నాయి అని అర్థం తల్లి. నన్ను నమ్ముకున్న వారికి నేను ఎప్పుడూ మేలు చేస్తానమ్మా. నన్ను నువ్వు మర్చిపోవద్దు తల్లి. నా బాబా నాకు తోడు లేడు అని, ఎటువంటి సహాయం చేయలేదు అని నువ్వు అస్సలు దిగులు పడవద్దు. ఎంత పేదరికంలో ఉన్నా తిండికి బట్టకి ఎటువంటి లోటు లేదు కదా. నేను మిమ్మల్ని ఒక మంచి స్థాయిలోకి తీసుకువస్తాను. నేను మీకు ఎంతవరకు సహాయం మేలు చేయగలను అంతవరకు చేస్తాను తల్లి. ఒక స్థితికి చేర్చిన తర్వాత వారికి ఎనలేని సంతోషాన్ని, ఎనలేని ఆనందాన్ని ఇచ్చి వారితో ఎంతో కొంతమందికి సహాయం చేయిస్తాను తల్లి. ఇప్పుడు మీతో కూడా అంతే. అవసరమైన దానికంటే ఎక్కువ సంపద కూడా ఇస్తాను. నీతో ఇతరులకి సహాయం చేయిస్తాను. అలా చేయటానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా తల్లి? నువ్వు నీకు గానీ నీ కుటుంబానికి కానీ ఎటువంటి లోటు లేకుండా ఎదుటివారికి ఎంత సహాయం చేయాలి అని ఉందో అంత సహాయం చేయి తల్లి. నేను చెప్పానని కానీ లేదంటే ఏదైనా కీడు జరుగుతుందేమోనని అపోహ పెట్టుకోవద్దు తల్లి. ఎప్పుడూ తన పిల్లలకి మంచే చేస్తారు. వారు మంచివారైనా చెడ్డవారైనా. మంచివారైతే వారికి ఎప్పుడూ మంచి జరిగేలా చేస్తాను. కాబట్టి భగవంతుడు నా యందు ఉన్నాడు, నన్ను కాపాడుతాడు అనే ఆలోచనతోటి సంతోషంగా జీవించు తల్లి. చెడు మార్గాల్లో వెళ్ళే వారికి బుద్ధి చెప్పటం కూడా నా బాధ్యతే కదా. అలా బుద్ధి చెప్పే సమయంలో వారికి రకరకాల అడ్డంకులైతే వస్తాయి. ఇప్పుడు కూడా వారికి మంచి చేసే ప్రయత్నమే. కానీ వారు మాత్రం భగవంతుడు మాకు ఏమీ చెయ్యడు, మాకు అన్నీ లోటే, మంచి వారికైతే కష్టాలు పెడుతున్నారు, చెడ్డవారికైతే మంచి జరుగుతుంది అని అపోహలు పడుతున్నారు. అలా నిందలు వేస్తూ పాపకర్మలు ఇంకా పెంచుకుంటున్నారు. ఎటువంటి ఫలితాలు ఇవ్వాలో నిర్ణయించాలి కదా. కాబట్టి ఎవరైనా మంచి మాటలు చెబుతున్నారు అంటే వారి రూపంలో వచ్చి వారు చెప్పే మాటలు స్వీకరించి మీరు చేస్తున్న పనులు గమనించి ప్రయత్నిస్తే ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతావు తల్లి. నీకు కనిపిస్తున్నప్పుడు నీ మనసు తేలికై సమస్తము కూడా నీ ఆధీనంలో ఉన్నట్లు ఎంతో ఆనందంగా ఉన్నట్లు అనిపిస్తుంది. ఇకపై కూడా అదే ఆనందంతో నీ జీవితాన్ని గడుపుతావు తల్లి. నేను చెప్పిన విధంగా నువ్వు ఒడ్డుకి చేరిన తరువాత మరికొంతమందికి సహాయం చేయి తల్లి. ఆ పుణ్యం నీ ఖాతాలో చేరుతుంది. నీకు అవసరమైన సమయంలో నీకు ఎంతో చక్కగా ఉపయోగపడుతుంది. లక్ష్మీనారాయణమూర్తి తాకావు కదమ్మా, నీ బంధం బలంగా లేదు అని, నీ బంధం బాధ పెడుతుంది అని, మీ ఇద్దరి మధ్య అస్తమాను తగాదాలు వస్తున్నాయి అని ఎంతగానో బాధపడిపోతున్నావు కదా తల్లి. నీ బంధంలో ఖచ్చితంగా మార్పు వస్తుందమ్మా. మంచి మార్పు తీసుకువస్తాను. ఈ తొలి ఏకాదశి రోజున నువ్వు లక్ష్మీనారాయణమూర్తిని తాకావు అంటే మీరు లక్ష్మీనారాయణమూర్తిలాగా జీవితాంతం కలిసి ఆనందంగా సంతోషంగా ఉంటారు తల్లి. నీ భర్త నిన్ను వెతుక్కుంటూ నీ వద్దకు వస్తారమ్మా. నీ భార్య నిన్ను వెతుక్కుంటూ నీ వద్దకు వస్తారు బిడ్డ. కాబట్టి మీరు ఏమాత్రమూ కూడా దిగులు పడకుండా ఆనందంగా సంతోషంగా ఉండండి. మీ కుటుంబం ఆయురారోగ్యాలతోటి, అష్ట ఐశ్వర్యాలతోటి, సుఖ సంతోషాలతోటి ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఈ బాబా తండ్రి కోరుకుంటున్నారు అని అయితే మన బాబా గారు లక్ష్మీనారాయణమూర్తి తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామిని తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, ఎందుకమ్మా అంత నిరాశ చెందుతున్నావు? నిరాశ అనేది వద్దు. కష్ట సుఖాలు అనేవి మానవ జీవితంలో సహజమే. అయితే ఒక్కొక్కరికి వెంటనే విముక్తి లభిస్తుంది, మరికొందరికి కొంతకాలం పడుతుంది. ఇప్పుడు కష్టం అనుభవిస్తున్నాము అంటే ఒక కారణం ఉంటుంది. ఆ కారణం పూర్తవగానే నీకు అంతా మంచి జరుగుతుంది. అంత మాత్రం చేత ఆవేశపడి పరిస్థితిని విషమంగా మార్చుకోవద్దు. నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే ఫలితం అనేది నీకు కనిపించటం లేదు కదా తల్లి. నువ్వు ఏ పని మొదలుపెట్టినా సరే అందులో ఎటువంటి ప్రయోజనం లేకుండా ఉంటుంది కదా తల్లి. మరి సమయం రాకుండా ఎటువంటి పరిస్థితినైనా చక్కపెట్టడం కుదరదు కదా తల్లి. పరిస్థితులు మనకి వ్యతిరేకంగా ఉన్నప్పుడు ప్రశాంతత కరువై మనకి మానసిక వేదన కలుగుతుంది. అప్పుడు చేయవలసిందల్లా ఒక్కటేనమ్మా, పరిస్థితులు చక్కబెడాలి అని దైవాన్ని కోరుకోవటం ఒక్కటే పని. మనం రెట్టింపు ఉత్సాహంతో భగవంతుని యొక్క నామస్మరణం చేయటం తప్ప వేరే ఆలోచన ఏదీ చేయకూడదు. నిరాశ చెందకూడదు. నిరాశ అనేది మనల్ని కిందకి లాగేలా చేస్తుంది. కాబట్టి నిరాశ అనేది రాకుండా చూసుకోవాలి. జీవితంలో బ్రతకాలి అంటే ఆశ అనేది చాలా ముఖ్యం. ఆశ ఉంటే ఆలస్యమైనా సరే మనకున్న లక్ష్యాన్ని చేరగలుగుతాము. కాబట్టి తల్లి, నిరాశ చెందవద్దు. ఏదైనా సరే నీకు అనుకూలంగా ఉంటుంది అనే నమ్మకంతో ఉండు. అంతా మంచే జరగాలని నా ఆశీర్వాదం నీకు అందిస్తున్నానమ్మా. అలాగే నేను కోరుకుంటున్నాను తల్లి, ఇప్పటి నుంచి నీకు అంతా మంచే జరుగుతుంది. బాబా నీకు తోడుగా ఉన్నారు అని మర్చిపోవద్దమ్మా. నాపై నిందలు వేయొద్దు తల్లి. బాబా నాకు ఏమీ చేయటం లేదు, నన్ను మర్చిపోయారు అని అనుకోవద్దు తల్లి. నేను ఎప్పుడూ కూడా నీకు రక్షణగా ఉంటానమ్మా. నీకు నీ కుటుంబానికి రక్షణ కవచంలా ఉంటాను తల్లి. ఆంజనేయ స్వామిని తాకావు కదమ్మా. మంగళవారం కానీ శనివారం కానీ ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి తమలపాకుల మాల సమర్పించిరా తల్లి. అప్పుడు నీకు అంతా మంచి జరుగుతుందమ్మా. ఏ కోరుకున్నా ఏ కోరిక కోరుకున్నా సరే తప్పకుండా తీరిపోతుంది. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.